నమస్కారం గురుజీ.
నమస్కారం. చెప్పమ్మా.
గురుజీ, చాలా మంది మిమ్మల్ని అఘోరి అంటున్నారు, నాగసాధు అంటున్నారు, అసలు మీరెవరు?
అఘోరి అనేది స్త్రీ పేరు, అఘోర అనేది పురుషుడి పేరు. నాగసాధువులు, నాగసాధ్వికులు, సాధ్వికులు అనేవాళ్ళు మీరు ఇప్పుడు రీసెంట్గా అంటే కుంభమేళలో చూసారు ఎక్కువ.
అవును.
వీళ్ళంతా హిమాలయాల వాసులు, తర్వాత కాశీక్షేత్ర వాసులు, అంటే పెద్ద పెద్ద మండల అధికారులే ఉంటూ ఉంటారు. మండల అధికారి అని అంటే అమ్మ వాళ్ళ యొక్క క్షేత్రాలు, కాశీ కావచ్చు, లేకపోతే ఉజ్జయిన్ కావచ్చు, ఇలా 12 జ్యోతిర్లింగాలలో ఎక్కడైనా ఉండవచ్చు వాళ్ళు. అఘోరాలు, నాగసాధువులు, సాధ్వికులదంతా ఒక క్రియా ప్రక్రియ. వాళ్ళు కొన్ని కారణాల చేత, కొన్ని విషయ వివరణల చేత, గురు సాధకుల చేత 12 సంవత్సరాల శిక్షలు అనుభవించి, 12 సంవత్సరాల శిక్షలు సాధించి వాళ్ళు వెళ్తారు అక్కడికి. అఘోరాలు, అఘోరిలు. ఇప్పుడు 6 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉంది శిక్షలు, కానీ ఒకప్పుడు 12 సంవత్సరాలు ఉండేది. 12 సంవత్సరాలే ఉండేది. 12వ సంవత్సరం వాళ్ళకి అర్హత ఇస్తారు శిష్యరికంతో పాటు.
వాళ్ళు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో దానికి సంబంధించి
వాళ్ళు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో అనేది నిర్ణయించడు గురువు, వాళ్ళు ఇదే కావాలని నిర్ణయిస్తాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, అఘోరాలలో చాలా రకాలు ఉన్నారు, నాగసాధువులలో లేరు. మరి నాగసాధువులే ఉన్నారు అంతే. అఘోరాలలోనే చాలా రకాలు ఉన్నాయి.
అంటే ఎలా అంటారు?
ఇప్పుడు చూడండి, మన దగ్గర దిగంబర అఖాడా ఉంటుంది ఒకటి. దిగంబర అఖాడా అంటే ఏందమ్మా, నాగసాధువులే దుస్తులు లేకుండా ఉంటారు అక్కడ, కానీ వాళ్ళు సమాజంలోకి రారు. కిన్నెర అఖాడా ఉంటుంది. కిన్నెర అఖాడా ఉండేది ఎవరు? అఘోరాల, సాధ్వికుల, లేకపోతే సాధకుల? కిన్నెర అంటే ఎవరు మీకు తెలిసి? అర్ధనారీశ్వరులు. మరి అర్ధనారీశ్వరులు అఘోరాలు కావాలా, అఘోరిణులు కావాలా, సాధువులు కావాలా, సాధ్వీలు కావాలా మీ ఉద్దేశం ప్రకారంగా? అంటే వాళ్ళు అర్ధనారీశ్వరులు కదా, వాళ్ళు ఏమవుతారంటమ్మా, సాధ్వీలు మాత్రమే అవుతారు.
సాధ్వీలు.
సాధ్వీలు. సాధువు అంటే పురుషుడు, సాధ్వి అంటే స్త్రీలు. ఇలా కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు మీరు మమ్మల్ని అడిగారు, అఘోర నాగ సాధువు గారు అన్నారు. అఘోర నాగ సాధువులది పెద్ద పెద్ద ప్రక్షాళన, దాని నిర్ణయాలు, దాని తరుణాలు వేరు. సాధువు ఎవరు? ఇప్పుడు మీకు చెప్పిన ఎగ్జాంపుల్ కూడా అదే, కిన్నెరలో చెప్పాను కదమ్మా. సాధువులు ఎవరు అంటే అర్ధనారీశ్వరి తత్వాన్ని పూజించే వాళ్ళు సాధువులు. అఘోరాలు ఏం చేస్తారంటే అమ్మ, కేవలం శివుడిని మాత్రమే పూజించాలి అనేది ఒక నియమం ఉంటుంది వాళ్ళకి, అఘోరాలకి.
అఘోరాలకి.
నాగసాధువులకు అలా ఉండదు. నాగసాధువులు ఏంటంటే శివుడిని, విష్ణువుని, మహాశక్తిని, తర్వాత గణేశుడిని, సూర్యుడిని, ఐదుగురిని పూజిస్తారు వాళ్ళు.
వాళ్ళు ఎంచుకున్న దేవుణ్ణి బట్టి వాళ్ళు
5 మంది ఉంటారు. వాళ్ళు ఎంచుకోవడం అనేది ఉండదు. మళ్ళీ ఒక నాగసాధువు ఈ 5 మందిని పూజించాలి. ఈ 5 మందిలో ఒకరు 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 ఇష్టం ఉన్నట్టు పూజించడానికి రాదు. మీరు ఒకవేళ నాగసాధు అయ్యారనుకోండి, మీరు ఈ 5 మందిని పూజించాలి.
6 కడపలు మాత్రమే, 7 కడపలు మాత్రమే భిక్షాటన చేయాలి. 8వ కడపలకు వెళ్ళకూడదు. 6 గంటల లోపే భిక్షాటన చేయాలి. 6 గంటల తర్వాత చేయకూడదు. సాయంత్రం 4 తర్వాత మంత్ర ఉచ్చారణ చేయకూడదు.
ఇదంతా నాగసాధువులు చేసే పని.
సాధువులు అఘోరాలు ఇద్దరు చేస్తారు ఇవి.
ఓకే.
దాంట్లో డీప్గా పోతూ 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 ఉంటే subject it's like a masters అమ్మ. అందులో లోపలికి పోతున్నా కొద్దీ విద్యా అర్హత ఇస్తారు. అందరికీ ఇయ్యరు కదా అర్హత. పిండ ప్రదానం చేసే అఘోరాలు కూడా ఉన్నారు, మీకు తెలుసా? మరి పిండ ప్రదానాలు మనం కూడా చేస్తారు ఇక్కడ బ్రాహ్మణులు. మరి ఈ పిండ ప్రదానం అక్కడున్న అఘోరాలు పిండ ప్రదానం తేడా ఏమిటి అంటే శిక్షణలో భాగాలు ఇవన్నీ. భిక్ష మొదట్లో చేయడం కష్టమే కదా. రోజు ఒకళ్ళ ఇంటి ముందు వెళ్ళి భవతి భిక్షాందేహి అనగలమా?
అనలేము. ప్రతి ఒక్కరికి సాధ్యం కాదు.
అంటే కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, నువ్వు సాధకుడు అయిపోతావు. ఇప్పుడు దుస్తులు లేకుండా ఉండగలమా?
ఉండలేము.
ఖచ్చితంగా అర్ధనగ్నం కంటే కొంచెంలో కొంచెం అన్న వేసుకుంటారు కదా. అలా ఉండి కూడా బయటికి రాలేము కదా. కొన్ని రోజులు శిక్షలు అనుభవించిన తర్వాత ఓహో ఇదా దీని యొక్క వివరణ, దీని యొక్క శక్తి అన్నప్పుడు మాత్రమే వెళ్ళగలరు. అంటే కొంచెం డీప్గా పోతున్న కొద్దీ అర్థమవుతుంది. శివ సాధువులు అది మీరు అన్నది నా విషయం వచ్చారు కాబట్టి మేము సాధువులం శివ దీక్షలో ఉన్నాం.
అంటే ఇప్పుడు
శివ దీక్ష కొనసాగిస్తూనే ఉంటాం. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి రోజు నిన్ను నీళ్ళల్లో మునిగి రుద్రాక్షలన్నీ ముంచి పంచతో పాటు లేసి కొత్త పంచ కడతాం. మళ్ళీ ఆ రోజు మళ్ళీ మాల వేసేస్తా. స్నానం చేసే వరకే నేను మాల, స్నానం తీసేసి మళ్ళీ మాల వేసేస్తూనే ఉంటా. అంటే కొత్తగా అప్పుడే అంటే ఇయర్లీ వెళ్ళిపోతుంది, మళ్ళీ నాకు రొటేట్ అవుతూ ఉంటుంది.
కొత్తగా అంటే ప్రతిరోజు కాకోకుండా సంవత్సరానికి సంబంధించి.
సంవత్సరానికి ఏం చేస్తాను, గంగా స్నానం ఆచరించి మళ్ళీ ఇమీడియట్లీ వేసేసుకుంటా. అందులో నుంచి బయటికి వెళ్ళేలోపే మళ్ళీ మాలలోకి వచ్చేస్తాను నేను. అంటే ఒక నియమం మాది. అంటే ఇప్పుడు నేను ప్రతిరోజు దీక్షలో ఉన్నానే అన్నట్టు, కానీ సంవత్సరానికి ఒకసారి విరమణ చేస్తాను నేను. అంటే 365 రోజుల్లో శివరాత్రి మనకి 26వ తారీఖు ఉంది కదమ్మా.
అవును.
26వ రాత్రి పూజలు చేసినప్పుడు 27వ తారీఖు ఒక మహాక్షేత్రానికి వెళ్ళి అక్కడ మనం గంగలో స్నానాలు ఆచరిస్తారు. మన స్వాములందరూ మాల తీస్తారు కదా, ఆ విధంగానే వెళ్ళే ప్రక్రియ మేము చేస్తాం.
అవును.
గత సంవత్సరాల నుంచి చేస్తున్న ప్రక్రియ అది. దాంట్లో ఏం తేడా కనబడింది మీకు తెలుసా? ఇప్పుడు సాధువులు ఏంటంటే అమ్మా, దుస్తువులు వేసుకొని దాన్ని 365 రోజులకి నేను విరమణ చేసి అప్పుడే దాన్ని మళ్ళీ నా శరీరానికి ఆరాధన చేసుకుంటా, ఆధారణ చేసుకుంటా. నాగసాధువులు అఘోరాలు వీళ్ళందరికీ అలా కాదు. వాళ్ళు ప్రాణం పోయినా అలా అలాగే ఉండాలి, ఇంకా అంతే. ప్రాణం అలానే పోతుంది వాళ్ళది. వాళ్ళ నియమాలు చాలా కట్టుదిట్టంగా కఠోర శక్తులతో ఉంటాయి అవి. అందుకని వాళ్ళ దిగంబర జీవితాలు. సాధువులు ఏంటంటే సమాజంలో ఉంటారు, కుటుంబ శ్రేయస్సులలో తిరుగుతారు, ఇల్లు కాపాడాలంటే, సమస్య పరిష్కారం చేయాలంటే ఎలా వెళ్ళాలన్న దృష్టిలో వెళ్ళడం సాధు లక్షణం. ఇప్పుడు గురువులు ఉంటారు కదా, గురుస్వాములు అంటారు, మీరు ఎన్నో ఉండవచ్చు అయ్యప్ప మాలలలో కానీ శివమాలలో. వీళ్ళందరి కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలతో పాటు సంసారాలు ఉంటాయి.
అవును.
కానీ వాళ్ళు గురువులు ఎలా అయ్యారు మళ్ళీ? అంటే ఇది నియమాలలో అమ్మ ఒక్కొక్క సాధకుడికి ఒక్కొక్క అర్హత ఇచ్చాడు పరమాత్ముడు.
కొంతమంది నవరాత్రుల్లో మాలేస్తారు, దుర్గా భవానీ మాత జై భవానీ అంటారు.
అవును.
అంత మాత్రాన వాళ్ళు భవానీ మాత భక్తులు కాదా? లేకపోతే 9 రోజులు వేస్తేనే భక్తులా? అంటే ఆ 9 రోజులు పాటించడానికి అర్థం మండలి దీక్ష అంటారు దాన్ని. గణేశుడు పండుగ రోజు కూడా కొంతమంది యువతులను అబ్జర్వ్ చేయండి మీరు, మీద కండవ కట్టుకుంటారు, కింద చెప్పులు వేసుకోరు. ఆ 10 రోజుల 11 రోజుల వాళ్ళు కూడా సాధకులే.
అవును.
అంటే వాళ్ళు ఏం సాధించడానికి వేసుకున్నారంటే ఏదో కోరిక కోరుకుంటారు కదా, 11 రోజులు బాగుంటే నేను ఇది చేస్తాను, నేను అది చేస్తాను. ఇది సాధకుడి లక్ష్యం. మీరు అడిగిన, మీరు ఏ సాధన సంపాదించారనే లక్ష్యం అది వేరు, దాని రూట్ సపరేట్ మళ్ళీ. అర్థమైందా అమ్మ? అది విషయం.
అంటే మీరు ఏ కోరిక మేరకు శివ సాధన ఎంచుకున్నారు?
ఏం కోరుకోలేము మేము, మా జీవితమే ఈ కోరిక, మా ఆలోచన అదంతే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు శివ సాధనలో ఉండబట్టి?
మేము చేసి ఇప్పటికి కూడా చాలా సంవత్సరాలు అయిందమ్మా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీరు అన్నట్టు కోరికతోనే శివభక్తులు కారు ఎవరు, బాగా గుర్తుపెట్టుకోండి.
అంటే ఇప్పుడు మీరు 11 రోజుల్లో ఒక కోరిక కోరుకొని అన్నారు కదా.
అది నేను భక్తులకి సాధకులకు చెప్పాను, నాకు కాదు. మీరు మాట్లాడుతున్నది నా విషయం కాదమ్మా. మీరు మండల దీక్ష చేస్తే ఏంది చెప్పాను నేను, సాధువులు ఏం చేస్తారు అని చెప్పాను. నాది నేను 365 రోజులకని చెప్పేసాను నేను. అందులో నా కోరిక ఏమున్నది ఇంకా? ఇప్పుడు నేను కోరిక కోరుకుంటే ఇవన్నీ ఎందుకు పెంచుకుంటా? 11 రోజులకి కటింగ్ చేసి షేవింగ్ చేసి నీట్గా వెళ్ళొచ్చు కదా. అది కోరిక. గడ్డాలు మీసాలు మీరు అన్నట్టుగా ఈ కేశాలు పెంచుకొని త్రిశూలాలు పట్టుకొని ఈ పంచ మాల రుద్రాక్షలు అన్నీ వేసేసుకొని, అది ఒక నియమాలతోని ఒక దీక్ష, ఒక కఠోర తపస్సు, ఒక ఆలోచనతోని పోతుంది అది. అంటే అంతిమం ఆయనని అని ఆలోచించినప్పుడే ఆ నిర్ణయానికి వెళ్తాం ఇలాగా, అంతే. మీరు అన్నట్టు ఒక కోరిక కోరినుంటే అమ్మా ఇంత ఎంటికలు పెంచకపోయేవాడినేమో కదా, నా కోరిక ఎప్పుడు తీరేదేమో. ఆలోచించండి. ఎందుకంటే 47 రోజుల్లోనే కోరిక తీరిపోతుందని వేస్తున్నారు చాలామంది. అలాంటిది ఇంకా నేను ఎన్ని రోజుల తర్వాత కూడా తీయలేదు అని అంటే నేను కోరికతోనూ వేయలేదు. ఒక దీక్ష, ఒక నియమం, ఒక మండలం ఎలా ఉంటుందంటమ్మా, ఎందరో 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 చేయలేని పరిస్థితి, ఎందరో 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 సాధించలేని పరిస్థితిని మన ద్వారా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తాం. పల్లకి అందరం వస్తే ఎక్కితే మోసేదెవరమ్మా? పల్లకి అందరు ఎక్కితే మోసేదెవరు? పల్లకిలో ఉండాల్సింది భగవంతుడే కదా. అందరు దేవుళ్ళు అయిపోయారు ఇక్కడ. మరి మోసేది మేము మోయాలి ఖచ్చితంగా, రెడీగా కాదు, మేము మోస్తూనే ఉన్నాం.
ఇప్పుడు ఆయన్ని మోయడానికి మీరు రెడీగా ఉన్నారు.
నువ్వు ఇంటర్వ్యూకి పిలిచావు కదా, నీ ముందు ఇవన్నీ వేసుకొని రాలేదు. చాలామంది స్వాములు బయటికి వెళ్ళి పాయింట్ వేసుకుంటారు, షర్ట్ వేస్తారు. మీరు చూస్తారుగా, ఇంటర్వ్యూకి వస్తారుగా.
అవును అవును, కొంతమంది ఉంటారు.
మేము అలా ఎప్పుడైనా కనబడ్డామా?
లేదు
ఇప్పుడు నా మొహం చూసారుగా, ఫెయిర్గా కనబడుతుందా నా ఫేస్?
లేదు.
చాలామంది ఫేస్లు ఫెయిర్గా ఉంటాయి, గమనించారా? వాళ్ళ నియమం వేరు. అలా అని వాళ్ళ సాధకులు కాదని అనట్లేం కదా, వాళ్ళ వే వేరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది కామన్గా?
చాలా సంవత్సరాలు అయింది, ఎన్నో సంవత్సరాలు.
అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఒక ఎంప్లాయీ లాగా ఉండేవాడిని నేను.
మంచిగానే సంపాదించేవాడిని.
మరి ఎందుకు ఈ మార్పు ఎందుకు వచ్చింది?
అది నా ఇష్టం. అది పశువులనే పరమాత్ముడు దగ్గర తీసుకుంటున్నప్పుడు who are you to ask me that question? అర్థమైందా తల్లి? సాలెపురుగు, ఒక పాము, ఒక ఏనుగు శ్రీకాళహస్తిలో ఉంది తెలుసుగా.
అవును అవును తెలుసు.
వాటికే అభ్యంతరం పెట్టలేడు నా తండ్రి, మానవ శరీరం ఎత్తిన నాకు ఎలా పెట్టగలడు? అలా అభ్యంతరం మీరు పెట్టగలరా?
అంటే ఎలాంటి సందర్భం మీలో మార్పుని తీసుకొచ్చింది అనేది?
ఎన్నో కోరికలు ఉంటాయి, చాలా ఉంటాయి తల్లి. ఇప్పుడు ఎలా ఉంటాయంటే, నాకు ఇష్టమైన చిన్నప్పటి నుంచి ఇలానే ఉండడం ఇష్టం నాకు అని అన్నప్పుడు కొన్ని నియమాలు అడ్డొస్తాయి. ఓ సందర్భాలు ఉద్యోగం అడ్డు రావచ్చు, మన ఆరోగ్యం అడ్డు రావచ్చు, మన కుటుంబము అడ్డు రావచ్చు.
అవును.
కొన్ని బాధ్యతలని చేసేసాక ఇకపైన శరీరాన్ని అప్పచెప్పాము మనం పరమాత్ముడికి. పెళ్లి చేసుకొని మనం అంటూ ఒక జీతం చూసి ఒక ఎమోషన్స్ క్యారీ చేసి అప్పటికి ఇంత బలంగా దిగలేము కదా కొన్ని బాధ్యతల్లో ఉంటే. కొన్ని బాధ్యతలను చక్కబెట్టుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్నాం. ఇంకా బయలుదేరి కొన్ని కఠోర ఆలోచనలు ఉంటాయి భక్తిలో. కొందరు చూడండి, అందరూ ఒకలాగా దేవుణ్ణి చూడరు.
అవును.
కొంతమంది దేవుడి ముందే వచ్చేసి బాగా నాట్యం చేసేస్తారు. కొంతమంది నేనే దేవుడు అంటారు. కొంతమంది ఏమంటారు, ఆయన నాకు కనబడితే చాలు అంటారు. ఆయన విగ్రహం అలా, ఆయనైతే పర్మనెంట్గానే ఉన్నాడు, కానీ నిర్ణయాలన్నీ మన దగ్గర మారాయి కదా.
ఆలోచనలు.
కాబట్టి ఏంటంటే అది నా నిర్ణయం, అది నేను అలా వెళ్ళాలని అనుకున్నాను. ఎందుకు స్వామి మీరు ఎందుకు వెళ్ళాలి అనుకుంటానంటే ఆయనకే అబ్జెక్షన్ లేదు, ఇంతవరకు ఎక్కడా అడ్డు రాలేదు. ఏ సాధకుడు, ఏ గురువు, ఏ గురువు నుంచి, ఏ గురిని నుంచి, ఏ యొక్క మాలధారణ నుంచి అడ్డు రాలేదు. అయితే యాంకరింగ్ నుంచి మీ ఇది అడ్డు వచ్చిందని నేను అనుకోలేను, ఎందుకంటే you're questioner, నేను ఆన్సర్స్ ఇవ్వాలి అంతే.
అంటే సమాజంలో ఇదొక ఈజీ వే డబ్బు సంపాదించడానికి అని చెప్పి అంటున్నారు.
వాస్తవమే, వాస్తవమే.
ఏమంటారు?
ఈజీ వే డబ్బులు సంపాదించడానికి. ఒకసారి నువ్వు మాలేసి కూర్చో ఒక చెట్టు కింద, నీ దగ్గరికి ఎంతమంది డబ్బులు వేయడానికి వస్తారో చూస్తాం. Can you justify? కోట్లు పెట్టి తీసిన సినిమాలే అటర్ ఫ్లాప్ అవుతున్నాయి. మరి కోట్లు పెట్టినప్పుడు కోట్లు రావాలన్నా వద్దా? అర్థం చేసుకోండి. బంగారం షాపులు ఉన్నాయి, అన్ని షాపులు నడుస్తున్నాయా? కొన్ని ఎందుకు నడుస్తున్నాయి చెప్పండి? కొన్ని ఎందుకు నడుస్తున్నాయి?
వాళ్ళ అదృష్టము, వాళ్ళ వ్యాపారము, వాళ్ళ క్వాలిటీ.
అదృష్టం కాదు, క్వాలిటీ గిలిటీ ఏం లేదు. That is a trust of business. కొన్ని సంవత్సరాల తరబడి వాళ్ళు ఉండడం చేత నమ్మకమైనయే నడుస్తున్నాయి కదా.
అంతే కదా.
హాల్ మార్క్ అనో, ట్రేడ్ మార్క్ అనో, రిజిస్టర్ అంటాం కదా తల్లి.
అవును. ఆ క్వాలిటీ బేస్డ్ నమ్మకం ద్వారానే అందరూ వస్తూ ఉంటారు, రాలేరు.
అందరికి వచ్చేస్తున్నాయా డబ్బులు? మళ్ళీ ఎలా అంటారు మీరు డబ్బులు వస్తున్నాయి ఈజీవి అని? మనుషులు పిచ్చోళ్ళే తల్లి. అక్కడ కూర్చొని చూస్తున్న వాళ్ళంతా they are well matured. అందులో ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, అందులో సాధువులు ఉంటారు, పురోహితులు ఉంటారు, మీలాంటి ఆడవాళ్ళు, గొప్పవాళ్ళు, మంచోళ్ళు ఎందరూ ఉంటారు కదా. అంత సులభంగా వచ్చేసి సాధువు కూర్చోక డబ్బులు ఇచ్చేస్తారా? This is the India, ఇది మన భారతదేశం. సాధువులకి విలువ ఉంది, కానీ సాధువులు జోబులు డబ్బులు నింపే విలువ లేదు. కుంభమేళలో ఎంతమంది చెంపలు పగలాయో చూసారా? డబ్బులు వేస్తే లేదే సెల్ఫీలు దిగితే.
అవును
నిజమైన సాధువుల కోసం అని చెప్పి వెళ్ళినప్పుడు వాళ్ళు అడగాల్సింది ఏంది? ఆశీర్వాదం లేదా మంచి నిర్ణయం కదా.
అవును.
ఇవి వదిలివేసేసి ఎందుకు చెంపలు పగలగొట్టుకుంటూ వచ్చారంటే అతి ఉత్సాహం.
మీరు అడిగింది కూడా అతి ఉత్సాహమైన ప్రశ్న. మీరు ఎవరిని అడగాలి, ఎక్కడ ఏం చేయాలి, రుజువుతో మాట్లాడాలి. ఈజీ వే, ఈజీ వే అయిన వాడు నీ దగ్గర ఎందుకు వస్తాడు స్టూడియోలో కూర్చోడానికి? Did you given me any commitment to do this video?
No.
No. Then how can you ask that question? Absolutely you have no right to ask me. ఎందుకంటే నీకు రైట్స్ లేవు.
Not only that I have asked you, because
No, you asked only one question. It is a easy way to earn money. Easy way ఎలా వస్తుంది అది? సాధువుని అడగగలన్న క్వశ్చన్ అది కాదు. స్వామి ఇలా కొంతమంది వస్తున్నప్పుడు అని అన్నప్పుడు, ఇలా జరిగింది ఫలానా దగ్గర అని అన్నప్పుడు, ఇలా వివరణ వచ్చింది స్వామి అని చెప్పి you have to give a example.
అంటే చాలా మంది వస్తున్నప్పుడు ఎవరు నిజం ఎవరు అబద్ధం అనేది తెలియనప్పుడు
Question. ఎవరు రారలా, ఏ సాధువు రావట్లేడు అక్కడ, ఎవరు రాలే ఇంతవరకు. ఏ సాధువు దొంగని రుజువు చేయలే అక్కడ.
ఇప్పుడు
వేణుస్వామిని దొంగని రుజువు చేశారమ్మా మీరు?
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు భవిత కావచ్చు, సౌందర్య కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇదొక వేగా తీసుకొని వస్తున్నారు అని చెప్తున్నాను.
భవిత సాధువులు కాదుగా తల్లి. ఆ అమ్మాయిలు కూడా డబ్బుల కోసం రాలేరుగా. అమ్మాయిలు డబ్బుల కోసం వచ్చారా?
మరి దేనికోసం వచ్చారు?
అమ్మాయిలు డబ్బుల కోసం అయితే ఎక్కడ వచ్చినామని చెప్పలేరుగా వాళ్ళు. అక్కడ గుడిలో ఏదో విషయం ఉన్నదని చెప్పేసి వచ్చామని చెప్పింది ఆ అమ్మాయి.
అందులో కూడా నిధి ఉంది, దాన్ని డబ్బులు.
నిధి ఉన్నదో వాళ్ళ బొందు ఉన్నదో కానీ వాళ్ళైతే డబ్బుల కోసం వచ్చామని అయితే చెప్పలేరు వాళ్ళు. మన మీడియా పర్సన్సే అడిగారు మీరు ఎలా వచ్చారు అలా వచ్చారు. కానీ ఆ భవిత ఎక్కడైతే నాకు డబ్బులు కావాలని చెప్పలేదమ్మా, వాళ్ళ అమ్మ కూడా చెప్పలేదు. వాళ్ళు చెప్పింది వాళ్ళు ఏం తెలుసా, ఆ గుడిలో మాకు అర్హత ఇస్తే మేము ఈ వివరణ రాబడతాము, దానివల్ల లోక కళ్యాణం జరుగుతుంది అన్నదే ఒక ఫూలిష్నెస్. ఆ డిస్కషనే అయింది. కానీ మాకు డబ్బులు కావాలి, మేము ఇది చేస్తాము, భవిష్యవాణి చెప్తామని అనలేదు ఆవిడ. నేనన్నా, నేను జాతకం చెప్తాను చెప్పిన ఆవిడ అన్నది, ఆవిడ వాళ్ళే అన్నారు కదా, వాళ్ళు ఏమన్నారు?
దాని కింద నిధి ఉంది అని చెప్పి భవితనే చెప్పింది. మరి దానికోసమే అయ్యుండి ఇదంతా చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
అవును వాస్తవం, వాళ్ళకి సపోర్ట్ కావాలన్నారు కదమ్మా. ఇప్పుడు వాళ్ళు ఏమడిగారంటే మాకు ధర్మమైన సపోర్ట్ కావాలి అని అడిగారు. ఎట్లా? ఆ గుడి విజయనగరంలో ఉంది, మహంకాళి గుడి, దాన్ని తీయడానికి నాకు అంత ఓపిక, మనుషులు, బలము, ఆర్థిక పరిస్థితులు, మేము పోలేము, మేము ఆడపిల్లలమే కదా, నలుగురు మాకు ఓపికతోని సపోర్ట్ చేస్తే మేము లోక కళ్యాణం చేస్తామని అన్నారు.
అవును
వాళ్ళు అన్నది ఓపెన్ మాటరే.
అవును.
వాళ్ళు మీరు అన్నట్టుగా దొంగతనంగా పోయి, వాళ్ళు మీరు అన్నట్టుగానే లాభంగా పోతే వాళ్ళు వచ్చి ఓపెన్ కారు కదా ఛానల్లో. వాళ్ళంటే ఆడపిల్లలు కాబట్టి ఏది పడితే అది నోటికి వచ్చేసి మనం అందరం ఇంటర్వ్యూస్ చేస్తున్నాం కదా. అక్కడ ఇద్దరు పురుషులు ఉంటే చేసేవాళ్ళు అమ్మ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ మీరంతా ఒక రోజుకు రెండు రోజుకు ఆపేసేవాళ్ళు.
ఎందుకు చేయరండి?
వాళ్ళంటే ఇద్దరు నెత్తి కింద పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్లు పెట్టుకునేసరికి ఆడవాళ్ళే నిజం కాదు.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ నిజమేనంటారా మీరు?
వాళ్ళు చేసిన ప్రశ్నలు మీరు డబ్బుల గురించి అన్నారు కాబట్టి చెప్తున్నా. వాళ్ళు డబ్బుల గురించి ఎక్కడ ప్రస్తావన తేలే అమ్మా. వాళ్ళ అమ్మతో నేను కూడా మాట్లాడినా కదా, ఆ అమ్మాయితోనైతే నేను మాట్లాడలే. డబ్బులు కావాలి స్వామి, డబ్బులు రావాలని ఎక్కడా అడగలేరు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వాస్తవాలు కాదు. ఇట్లా నేను అన్నట్టు మీరు అడగలు తప్పులేదమ్మా. అట్లా వచ్చేసరికి ఆమె డబ్బుల కోసం వచ్చిందని చెప్పి అంటారు కదా, ఇది చూసేసి అందరు టైటిల్ ఉంటాయి. ఆ టైటిల్ సరికి ఏమవుతుందంటే ఈ థంబ్నైల్కి డబ్బుల కోసమే భవిత నాటకం ఆడింది అన్న టైటిల్లో చూసేస్తారు చాలామంది. లోపల జరిగిన మసాలా ఎవరికి అవసరం లేదు కదా. ఈ టైటిల్ వల్ల సగం మంది నాశనం అయిపోతున్నారు. శివరుద్ర సాధువు పట్టుబడ్డ శివరుద్ర సాధువు, శివరుద్ర సాధువు ఏడ పట్టుబడ్డాడు?
పోలీస్ స్టేషన్లో పట్టుబడ్డా, గుడిలో పట్టుబడ్డా, లేకపోతే ఒక స్త్రీతో పట్టుబడ్డా, ఒక పురుషుడితో పట్టుబడ్డా, ఇంకేదైనా తీసుకొస్తుంటే పట్టుబడ్డా, ఇదే అవసరం లేదు. Shiva Rudra Swamy పట్టుబడ్డాడు అంతే. ఈ వర్డ్ వల్ల ఏమవుతుందంటే మన నెగిటివిటీ వస్తుంది. మీరన్న వర్షన్ ఏంటంటే ప్రూఫ్, సాధువుల లక్షణాలు ఏమిటి, పురోహితుల లక్షణాలు ఏమిటి. స్వామి మీరు అన్నట్టుగా కొంతమంది వచ్చారు, వాళ్ళు ఇలా ఉన్నారు అని అంటే వీకెండ్. ఇప్పుడు అమ్మాయి వచ్చింది డబ్బుల కోసం వచ్చిందా, సౌందర్య వచ్చింది డబ్బుల కోసం వచ్చిందా, ఇవి రుజువు అయిపోయినాయి అక్కడ ఛానళ్ళల్లో. ఇప్పుడు బబిత, నాగరాణి, ఆ సౌందర్య వీళ్ళందరూ ఏంటంటే వయసు రీత్యా కొంచెం అతి ఉత్సాహాన్ని ప్రదర్శించారు, దానికి రుజువు అయిపోయింది. మరి ఇప్పటివరకు దొరకలేని వాళ్ళు వందల్లో ఉన్నారుగా, మరి వాళ్ళ పరిస్థితి ఏందమ్మా?
అవును,
ఉన్నారా కదా చాలామంది. నిత్యానంద లాంటి ఒక మహనీయుడే ఒక ఐలాండ్ కట్టుకొని ఉన్నాడంట, ఆయన రాంగ్ పర్సన్ కదా. మరి ఆయనకి ఎందుకు నిలువెత్తు బంగారం, నిలువెత్త కోట్లు, నిలువెట్ల ఆస్తులు ఉన్నాయి? నమ్మిన వాళ్ళకి నమ్మిన విధంగా తల్లి. ఎక్కడో ఒక దగ్గర మోసాలు జరుగుతాయి మీరు అన్నట్టుగా. మోసం కూడా కాదు, ఒక సాధువు మీరు సందర్భం వచ్చారు చెప్తున్నాము, ఏదైనా పూజ చేశాడు అనుకో తల్లి, అది ప్రతిఫలం 30 రోజులకు వస్తుంది అనుకుందాం. 30 రాకుండా 3 నెలలకు వచ్చింది అనుకోండి, ఇక్కడ సాధువుని దొంగ అనేస్తున్నారు మనలో, అది వచ్చిన సమస్య. కానీ నీ దరిద్రం అంత ఉందని తెలియదు. అర్థమైందా తల్లి? మేజర్ మేజర్ స్టూడెంట్లకే 1 మార్కులో ఫెయిల్ అవుతుంటావు, అప్పటిదాకా దరిద్రం ఉన్న వాళ్ళకి పూజ చేయగానే టక్కున తిరగాలి. తిరగకపోతే ఆయనకి ఏం రాదే, ఆయన ఫేక్ అంట, ఆయనకి ఏం రాదంట అంటే ఇదే ఇది ఇది ఈ వర్షన్. అంతేగాని నీ దరిద్రం వచ్చేసిందంటే అమ్మ పవర్ఫుల్ బాబా ఆయన.
అంతే కదా, అనుకోగానే ఫలితం వచ్చింది అంటే ఏదో ఉంది అని నమ్మేస్తాం.